నమస్తే, welcome to Bharat Today Telugu News. Medchal జిల్లా అల్వాల్ తెలంగాణ సిద్ధాంతకర్త, రూపశిల్పి, దార్శనికుడు ఆచార్య శ్రీ కొత్తపల్లి జయశంకర్ తొంభై ఒకటవ జయంతి సందర్భంగా అల్వాల్ జేఏసీ ప్రాంగణంలో విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షుడు చీమ శ్రీనివాస్, మల్లేపల్లి లక్ష్మయ్య, అల్వాల్ బీఆర్ఎస్ కార్పొరేటర్ చింతల శాంతి శ్రీనివాస్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు సురేందర్ రెడ్డి, రాపర్తి చంద్రశేఖర్, డోలి సుధీర్, గోపాల్, శోభన్, సాజీద్, నరేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతిని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి శుభాకాంక్షలు. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యేది కాదు. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకత ఎందుకు అవసరం, సీమాంధ్ర పాలనలో అన్ని రంగాల్లో తెలంగాణకి ఏ విధంగా అన్యాయం జరుగుతుందని ఆ రోజు ఆయన క్లుప్తంగా నీళ్లు నిధులు నియామకాల ట్యాగ్ లైన్తోనే భావజాలాన్ని వ్యాప్తి చేయడంలో ముఖ్య భూమిక పోషించింది professor Jayashankar sir. Professor Jayashankar sir మొదలుపెట్టిన తర్వాతనే తెలంగాణ విద్యావంతుల వేదిక అయితేమే, తెలంగాణ స్టడీ ఫోరం అయితేమే, వివిధ సంఘాల ద్వారా తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకతని భావజాలాన్ని వ్యాప్తి చేసిన తర్వాతనే మన అందరం కూడా మలిదశ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. జయశంకర్ సార్ గారు ఈరోజు ఇటువంటి తెలంగాణను ఆయన కోరుకోలేదు. ఇవాళ కేవలం భౌగోళిక తెలంగాణ మాత్రమే వచ్చింది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ కోరుకున్నది సామాజిక ప్రజాస్వామిక తెలంగాణ. ప్రొఫెసర్ జయశంకర్ సార్ కోరుకున్నది సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం లేని తెలంగాణ. ప్రొఫెసర్ జయశంకర్ సార్ కోరుకుంది ఇవాళ మార్వాడీల ఆధిపత్యం లేని తెలంగాణ. కానీ ఈరోజు దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత రాజకీయ నాయకులు కానీ, తెలంగాణ కోసం కొట్లాడే రాజకీయ నాయకులు కానీ, ఉద్యమ నాయకులు కానీ ప్రొఫెసర్ జయశంకర్ సార్ కోరుకున్న తెలంగాణ కోసం పనిచేయడంలో కొంత విఫలమయ్యారని మనం చెప్పక తప్పదు. ఎందుకంటే ఈరోజు చూస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అవుతున్నా కానీ ఏ రంగంలో కూడా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యాన్ని మనం తగ్గించలేదు. రోజు రోజుకి ఎక్కువైపోతుంది. అదేవిధంగా మార్వాడీల ఆధిపత్యం ఎక్కువైపోతుంది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులను కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఈరోజు ఒక్కరోజు జై తెలంగాణ అని నాయకులు భోగాలు అనుభవిస్తుంటే తెలంగాణ రాష్ట్రం కోసము త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులు మాత్రం ఇవాళ వాళ్ళ బతుకులు అగమ్య గోచరంగా ఉన్నాయి. ఈరోజు ప్రతి ఉద్యమకారుడు కూడా ఆలోచించాలి. ఇవాళ ప్రొఫెసర్ సార్ జయశంకర్ సార్ జయంతి చేసుకుంటున్నాం అంటే మరి ఆయన తెలంగాణ రాష్ట్రం రాగానే అయిపోదు, ఇంతకన్నా పెద్ద ఉద్యమం ఆ రోజు చేయమని చెప్పడం జరిగింది. కానీ మనందరం కూడా దురదృష్టం, తెలంగాణ రాష్ట్రం వచ్చింది కదా అని అందరూ కూడా రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోయినాం. ఈరోజు ఉద్యమకారులు కానీ, ఉద్యమ నాయకులు కానీ, ఉద్యమ మన రాష్ట్రం కోసం కొట్లాడిన రాజకీయ పార్టీలు కూడా ఇంకా మన రాష్ట్రం వచ్చింది కదా పదవుల కోసం చూసుకున్నారు ఈ రాజకీయ పార్టీలు. అదేవిధంగా ఉద్యమ నాయకులు కూడా పదవుల కోసం చూసుకున్నారు. కానీ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఆశించిన తెలంగాణ కోసం పనిచేయటంలో కొంత అశ్రద్ధ వహించారు. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని ఎనిమిది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఆ రోజు ఎట్లయితే భావజాల వ్యాప్తి, ప్రజల్ని సమీకరించడం, రాజకీయాల్ని రాజకీయ పార్టీలు ఒప్పించడం, దాంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారులకి ఏ విధంగా నష్టం జరుగుతుంది, ఉద్యమకారులు ఏ విధంగా నిర్లక్ష్యం గురవుతున్నారని చెప్తూ ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం భావజాలం ఏంటంటే తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవము, సంక్షేమము, తెలంగాణ పునర్నిర్మాణము, సామాజిక ప్రజాస్వామిక తెలంగాణ, సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలు లేని తెలంగాణ, మార్వాడీలు లేని తెలంగాణ కోసం ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పనిచేస్తుంది. అదేవిధంగా ఈ సందర్భంగా ప్రజా తెలంగాణ ముఖ్యమంత్రి ప్రీతం REVANTH REDDY గారికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేయండి. ఈరోజు REVANTH REDDY గారు భారతదేశంలోని ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇక్కడ అన్ని అంటే అన్ని వర్గాల కోసం అమలు చేస్తున్నాడు. ఇలా బీసీలకి నలభై రెండు శాతం వాటా కానీ, ఎస్సీల వర్గీకరణ కానీ, అదేవిధంగా సన్న బియ్యం కానీ, మహిళలకి ఉచిత బస్సు కానీ, రైతులకి మా రుణమాఫీ కానీ, అంటే ఈరోజు ప్రజాప్రభుత్వంగా అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది. కానీ మరి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చమని REVANTH REDDY గారు విజ్ఞప్తి చేస్తున్నాం.